Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు వింటర్లో స్పెషల్గా మెంతికూర పరాటా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంది. అలాగే దీనిలో నంచుకోవటానికి కూర కూడా అక్కర్లేదనమాట. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉందో, ఇలా ప్రెస్ చేసినా కానీ చాలా మెత్తగా ఉంది. అలాగే ఇది ఒక 3 డేస్ కూడా స్టోర్ ఉంటుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే, జర్నీ చేయాలి అనుకుంటే దీన్ని చేసి మీరు చక్కగా హ్యాపీగా తీసుకెళ్ళవచ్చు. 3 రోజులైనా కూడా పాడవకోకుండా ఉంటుంది.
పిల్లలు ఆకుకూరలు తినమంటే తినరు, సతాయిస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టేస్తూ ఉంటే మనకి కర్రీ వండాల్సిన అవసరం కూడా ఉండదు. అలాగే మనం రోజు చపాతీ చేస్తున్నామన్న ఫీలింగ్ కూడా ఉండదన్నమాట. కొంచెం మెంతికూరతో ఇలా చేసి పెడితే కొంచెం వెరైటీగా ఉంటుంది. డైలీ రొటీన్ ఒకే చపాతీ తిని అలా మనకి బోర్ కొడుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలాగా చేసి పెట్టుకున్నారనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మెంతికూరని ఇలా తెచ్చేసుకున్నాను ఫ్రెండ్స్. చక్కగా ఆకుల్లాగా ఇలాగా తుంపేసుకున్నాను అన్నీ కూడాను. తుంపేసుకొని కొంతవరకు ఒక గుప్పెడంతా తీసుకున్నాను. ఎందుకంటే నేను ఒక కప్పు పిండినే కలుపుతున్నాను కాబట్టి ఒక గుప్పెడు తీసుకొని కడిగేసి క్లీన్గా నాప్కిన్ మీద వేసేసుకున్నాను. కొంచెం కొత్తిమీరని కూడా నాప్కిన్ పైన వేసేసుకున్నాను అనమాట కడిగేసి. ఇప్పుడు మనము ఒక బౌలు గోధుమ పిండిని తీసుకున్నాను. దీనిలో వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ అంతా వాముని వేస్తున్నాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా ఉప్పుని వేస్తున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఇవన్నీ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనిలో వచ్చేసి కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపుని, అలాగే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. మనకి కర్రీ అవసరం లేదు అన్నాను కదా, ఇలా వేసుకుంటే మసాలాలన్నీ కూడా బాగుంటుంది. సన్నగా తరిగేసుకున్నాను ఫ్రెండ్స్ మెంతికూరని. మీరు కావాలి అనుకుంటే అలా ఆకులు ఆకుల్లాగైనా వేసుకోవచ్చు. కాకపోతే ఇలా సన్నగా తరిగేసుకుంటే మన పిల్లలకి ఏది తెలియదు అనమాట, బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక half table spoon chilli flakes, అంటే వాళ్ళు చూడంగానే అట్రాక్ట్ అవుతారు కదా పిల్లలు, అందుకనేసి ఇలాగా వేసేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే
ఒక పచ్చిమిర్చి అల్లాన్ని కూడా పేస్ట్ చేసి వేసుకోవచ్చు. లేదు అనుకుంటే సన్నగా తరిగి వేసుకోండి పెద్దవాళ్ళు అయితే కనుక. నేనైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను ఫ్రెండ్స్, పిల్లలు తినరు అనేసి.
ఆయిల్ వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్ వేసేసుకొని ఒకసారి మనం అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత అప్పుడు మనము అవసరానికి సరిపడినంత వాటర్ని అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగుని కూడా యాడ్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఒక 2 టేబుల్ స్పూన్ అంతా పెరుగుని యాడ్ చేస్తున్నాను.
నేను పిల్లల కోసం పచ్చిమిర్చి అల్లం తరుగుని వేయలేదు కదా, అందుకనేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని లైట్గా యాడ్ చేస్తున్నాను, ఒక పావు టేబుల్ స్పూన్ అంతా. ఇప్పుడు అంతా ఒకసారి కలిసేలాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని అవసరానికి సరిపడినంత వాటర్ వేసేసుకొని చక్కగా మనం అంతా కలిసేలాగా కలిపేసుకుందాము.
పిండి ఎంత మెత్తగా కలిపితే చపాతీ అంత మృదువుగా వస్తుంది ఫ్రెండ్స్. చక్కగా ఇలా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎటువంటి రెసిపీ కావాలి అన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీకు తప్పకుండా వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా ఇలాగే నా వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు పిండి కలిపేసి అయిపోయింది ఫైనల్గా. ఇంకొంచెం ఆయిల్ని వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వలన చపాతీ అనేది చాలా మృదువుగా చాలా మెత్తగా వస్తూ ఉంటుంది. కొంతమంది చేస్తే గట్టి పడిపోయి ఎలాగో ఉంటుంది కదా, ఇలా చేసుకుంటే కనుక చాలా అంటే చాలా మెత్తగా, అలాగే నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఇలాగా ఆయిల్ని కలిపేసి ఒక 5 మినిట్స్ లేదంటే 10 మినిట్స్ వరకు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇక 10 మినిట్స్ అయిపోయింది. మళ్ళీ నేను ఒకసారి పిండిని అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకునేవారైతే కనుక ఆయిల్ని కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. లేదనుకుంటే కనుక మీరు చపాతీ కాల్చేటప్పుడు ఆయిల్ని వేయమాకండి. కావాలి అనుకుంటే 1 టేబుల్ స్పూన్ నెయ్యినైనా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని నేను దీన్ని మనం చపాతీకి ఎంత తీసుకుంటామో అంత కట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. చక్కగా ఇలా చేసేసుకుని మనం ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇలాగే అన్నీ కట్ చేసేసుకుందాము. మసాలా లచ్చా పరాటా ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడు చపాతీలు రొటీన్ కదా మనకి, ఇలా చేసుకుంటే కొంచెం వెరైటీగా ఉంటుంది, అలాగే కొంచెం తిన్నట్టు ఉంటుంది కదా, టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ చూసినట్టు కూడా ఉంటుంది కదా. మెంతికూర ఏదో చేదుగా ఉంటుంది అనుకోమాకండి, ఇన్ని మసాలాలు వేసాం కదా, అసలు ఏమాత్రం కూడా మనకి మెంతికూర వేసాము అన్న ఫీలింగ్, ఆకుకూర తింటున్నామన్న ఫీలింగ్ కూడా రాదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఇలాగా చపాతీలాగా ఒత్తేసుకొని మధ్యలో మనం కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ని లైట్గా వేసుకున్నాను ఫ్రెండ్స్. వీడియో క్లిప్ కొంచెం మిస్ అయింది. వేసుకొని ఇలాగా చక్కగా రోల్ చేసేసుకుందాం మనము. ఇలా రోల్ చేసేసుకొని చక్కగా ఒకసారి ఇలా కొంచెం వేళ్ళతో ప్రెస్ చేసుకొని ఇలాగా మళ్ళీ మనము టర్న్ చేసుకుంటూ వచ్చేద్దాము. రోల్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం చాక్తో ఈ రోల్ని మధ్యలోకి కట్ చేసుకుంటే మనకి లేయర్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. అదే మనకి మైదా పిండితో అయితే కనుక లేయర్స్ ఎక్కువగా కనిపిస్తాయి. ఇది గోధుమ పిండి, అది కూడా నేను కొంచెం సాఫ్ట్గా కలుపుకున్నాను కదా, అందువల్ల అంతగా కనిపించట్లేదు లేయర్స్ అనేది. ఇలాగా చేసేసుకొని మనం పైనుంచి కొంచెం పొడిపిండిని చల్లేసుకుంటూ అలాగే ఇంకొంచెం మెంతికూరని కూడా వేసుకుందాము.
ఇలా పెట్టేసుకొని దీనిపైనుంచి ఇంకొంచెం మెంతికూరని, అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ని, కొంచెం నువ్వుల్ని కూడా యాడ్ చేసుకుందాము. మీరు కావాలి అనుకుంటే కలోంజీని అయినా కూడా వేసుకోవచ్చు. చక్కగా అది బ్లాక్గా, ఇది ఎల్లోగా, కలర్ గ్రీన్, రెడ్ అలాగే కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేస్తే వేడి చేస్తుంది అనేసి నేను వేయలేదు ఫ్రెండ్స్. మీ దగ్గర ఉంటే కనుక కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. చపాతీ ఒత్తేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకొంచెం చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకుంటున్నాను, అలాగే ఇంకొంచెం నువ్వుల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకుంటే కొంచెం చూడ్డానికి బాగుంటుంది కదా. కొంచెం లైట్గా ఒకసారి ప్రెస్ చేసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, అయిపోయింది. మనం ఐరన్ పెనాన్ని పొయ్యి మీద నేను పెట్టేసుకున్నాను. వేడవుతుంది పెనం అనేది. చూస్తున్నారు కదా, చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది friends. Yellow, green, red, white చాలా అంటే చాలా బాగుంది. ఇక పెనం వేడైంది. ఇక నేను పెనం పైన చపాతీని వేసేసుకున్నాను. ఇలా వేసుకొని మనం కొంచెం బటర్ని కానీ, కావాలి అనుకుంటే నెయ్యిని కానీ, లేదు అనుకుంటే రెండు ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. నేను మా పిల్లల కోసం కొంచెం బటర్ని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగ చపాతీ అంచులమ్మట వదలటం వలన మనకి చపాతీ అంచులు అనేవి ఎక్కడ కూడా పచ్చిగా ఉండవు. చూస్తున్నారు కదా, చక్కగా ఎల్లోగా ఎలా పొంగిందో. ఇలాగా చపాతీ అంతా చక్కగా కాల్చేసుకోండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళైతే, లేదనుకుంటే పెద్దవాళ్ళ కోసం చేస్తున్నారు అనుకుంటే కనుక ఆయిల్ లేకోకుండానే చక్కగా ఇలాగా కాల్ చేసి ఇవ్వండి. చూడ్డానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా రెండు వైపులా కూడా నీట్గా కాల్చేసుకోండి ఫ్రెండ్స్.
ఎంతో ఈజీగా, ఎమ్మీగా, అలాగే టేస్టీగా ఉండే మెంతికూర అండ్ మసాలా లచ్చా పరాటా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. దీనిలో నేను కొంచెం షెజ్వాన్ సాస్ని పెట్టాను ఫ్రెండ్స్. మీరు కావాలి అనుకుంటే దీనిలో టమాటా కెచప్నైనా వేసి పిల్లలకి ఇవ్వచ్చు. ఇవేమీ లేకపోయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి కర్రీ కూడా అవసరం లేదు. కొంచెం మాత్రం నేను ఆనియన్ని నంచుకొని తిన్నాను, చాలా టేస్టీగా అనిపించింది నాకు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.